అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో పులివెందుల బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. సో ఆయన సతీమణి గారు మొన్న పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో అయితే గెలవడం జరిగింది. సో ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. సో ఈ ఎలక్షన్ చుట్టూ అనేక వివాదాలు అనేవి చుట్టుముట్టాయి. అక్రమంగా రిగ్గింగ్ చేసి గెలిచారని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి కీలక నాయకులు, అంటే మా పార్టీ నాయకులు అందరూ కూడా దీన్ని గట్టిగా ఖండించాం. అయితే బీటెక్ రవి గారు ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే, ఎవరైతే బీటెక్ రవి గారి సతీమణి ఉన్నారో ఆవిడని జడ్పీటీసీకి నేను రాజీనామా చేయిస్తాను, మీరు కోరినట్టుగానే కేంద్ర బలగాల్ని ఇక్కడ మోహరించి జడ్పీటీసీ ఎలక్షన్లు జరిపిస్తాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి పులివెందుల నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయండి అని చెప్పేసి ఆయన అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే మనం చూసుకుంటే మొన్న జరిగినటువంటి జడ్పీటీసీ ఎలక్షన్లో ఏ విధంగా ఓట్లు వేయడానికి ప్రజలు వస్తే వాళ్ళని అడ్డుకుని పోలీసులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. సో జగన్మోహన్ రెడ్డి గారు కనుక రాజీనామా చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కేవలం 2-3 మండలాలు పరిధిలో తీసుకొని కేంద్ర బలగాలు కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి బలగాల ద్వారాగా మళ్ళీ ఎన్నికలు జరిపించి వాళ్ళకు ఉన్నటువంటి ధనబలం, అధికార బలంతో ఏదైనా చేసి బీటెక్ రవి గారిని గెలిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి జడ్పీటీసీ ఎలక్షన్లు ఏ విధంగా అన్యాయం జరిగిందో, అక్రమం జరిగిందో కళ్ళకు కట్టినట్టుగా మనం చూసాం. సో ఏంటంటే ఏదో ఒక విధంగా ఈ జడ్పీటీసీ ఎలక్షన్లో రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారని చెప్పేసి బీటెక్ రవి గారికి అర్థమైనట్టుగా ఉంది. సో దానికి ప్రతి సవాల్గా జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయాలని చెప్పేసి ఆయన మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జరిగినటువంటి జడ్పీటీసీ ఎలక్షన్కి ఒక ఊర్లో పోలింగ్ని ఇంకొక ఊర్లో గ్రామంలో పెట్టడం, ఇక్కడ జరగాల్సిన పోలింగ్ ఇంకొక చోట పెట్టడం, ఇవన్నీ కూడా చేసి ఓటర్ని రానివ్వకుండా అడ్డుకోవడం, ఇవన్నీ కూడా పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో జరిగాయి. ఇది జగమెరిగిన సత్యం, ఇది అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఈ ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అయితే ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి బలంతో వాళ్ళు గెలిపించుకోవడం జరిగింది. కానీ అక్కడ న్యాయబద్ధంగా చేసుంటే వైసీపీ పార్టీ అభ్యర్థి గెలిచిండు. కానీ ఏంటంటే ఈరోజు బీటెక్ రవి గారు ఏదో ఒక విధంగా తప్పించుకోవాలి అని చెప్పేసి ఇలాంటి సవాళ్ళు అయితే విసరడం జరుగుతూ ఉంది.